అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఈ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అన్ని విధాలుగా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది కాబట్టి మీకు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అసలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అని అనిపిస్తుందో ఖచ్చితంగా అది చేసేయండి. ఈ యొక్క తులారాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ విషయాల్లో ఏ మార్పులు అనేవి మీ జీవితంలో కనిపిస్తున్నాయి, తులారాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాలు, ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ ఈ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు, మీ జీవితంలో ఏ విధంగా నాశనం అవుతుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎంతమంది తులారాశి వారు ఉన్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియో ఇంతకుముందు చెప్పినట్టుగా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. జ్యోతిష చక్రంలో తులారాశి 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు ప్రేమ, అందం, కళలు మరియు సంపదకు కారకుడు. తులారాశి వారు సమతుల్యత మరియు న్యాయాన్ని కోరుకుంటారు. వీరు తమ జీవితంలో శాంతిని మరియు సామరస్యాన్ని ఇష్టపడతారు. అయితే వారి స్వభావమే కొన్నిసార్లు వారికి శత్రువులను సృష్టిస్తుంది. ఇక ఈ తులారాశి వారైతే ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇక తులారాశి వ్యాపారస్తులకు వారి వ్యాపారాలలో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారాలలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందుతారు. ఇక తులారాశి వారి ఆర్థిక స్థితి కనుక మనం చూసినట్లయితే ఆర్థిక పరంగా ఈ రాశి వారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అసలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధన లాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనరాబడి రాబోతుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు. ఇన్ని రోజులు వీరు కింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. వారు కూడా వారి తప్పులను తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతుంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా మీకు సపోర్ట్గా ఉంటారు. ఎందుకంటే ఈ తులారాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో, ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం తులారాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రియులు కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఇక తులారాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ రాశిలో పుట్టిన వారు అధిరోహిస్తారు. వీరు ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. తులారాశి వారి శాంతియుత స్వభావాన్ని అలుసుగా తీసుకొని వారిపై పెత్తనం చెలాయించే స్త్రీలు శత్రువులుగా మారవచ్చు. ఇక తులారాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. తమ అంతర్గత ఆలోచనలు ఎవరితోనూ పంచుకోరు. వీరు అందరినీ ప్రేమగా చూస్తారు. కానీ స్వార్థపూరితమైన ఆలోచనలు కేవలం తమ లాభం కోసం చూసేవారు వీరికి సరిపడరు. ఈ రాశివారు ఇతరుల కుయుక్తులను అస్సలు లొంగరు. ఈ రాశివారు కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ సమయం తీసుకుంటారు. ఈ విషయంలో వారిని అపహాస్యం చేసేవారు శత్రువులుగా మారతారు. ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలు ఎంతో బాగా రాణిస్తారు. తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీయానం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా తులారాశి వారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అదేవిధంగా ఈ తులారాశి వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. ఇక ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించడం ఈ తులారాశి వారిలో ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా కింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క తులారాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి ఆరోగ్య విషయంలో మనం చూసినట్లయితే కనుక ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటటువంటి అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయి ఆరోగ్యం గురించి వీరు ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక ఈ తులారాశి వారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని అసలు మీరు వదిలిపెట్టకండి. ఈ రాశి వారికి అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని పండితులు తెలియజేస్తున్నారు. తులారాశి వారు త్వరగా మానసిక ఒత్తిడికి గురవుతారు. దీన్ని శత్రువులు తమకు అనుకూలంగా వాడుకోవచ్చు. వీరి గురించి చెడు ప్రచారం చేసి సమాజంలో ఉన్న గౌరవాన్ని తగ్గించడానికి ప్రయత్నించవచ్చు.
చాలా వరకు వీరి శత్రువులు వీరి కళ్ళ ముందు నటిస్తూ వెనక నుండి దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందుకు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉంటే మిగతా అంతా కూడా మీ జీవితంలో మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇతరులను గుడ్డిగా నమ్మకుండా వారి మాటలను చేతలను పరిశీలించిన తర్వాతే విశ్వసించండి. ఎవరితోనూ పెద్ద ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా స్త్రీలతో మీ కుటుంబ విషయాలు, వ్యక్తిగత రహస్యాలు ఇతరులతో పంచుకోవడం తగ్గించండి. అనవసరమైన గొడవలకు, వాదాలకు దూరంగా ఉండండి. మీపై ఎవరైనా దాడి చేస్తే ఎదుర్కొనే ధైర్యాన్ని పెంచుకోవాలి. తులారాశి వారు తమ విచక్షణతో న్యాయబద్ధంగా వ్యవహరిస్తే ఏ శత్రువైనా వారిని ఏమీ చేయలేరు. శత్రువుల నుండి రక్షణ పొందడానికి ఆత్మవిశ్వాసం మరియు బుద్ధిబలం అవసరం. మీరు ఎప్పుడు ఇతరులతో స్నేహంగానే ఉంటారు. అందుకే శత్రువులను కూడా మార్చుకునే శక్తి మీకు ఉంది. మీరు మీ తెలివితేటలతో ఏ సమస్యలనైనా పరిష్కరించుకోగలరు. మీ సొంత నిర్ణయాలపై నమ్మకం ఉంచండి. జీవితంలో వచ్చే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ చుట్టూ ఉన్న మంచి వ్యక్తులను గుర్తించండి. వారికి మరింత ప్రాధాన్యత ఇవ్వండి. చెడును తొలగించడానికి మీలోని దైవశక్తిని నమ్మండి. మీ తులారాశి అధిపతి శుక్రుడు మీకు అండగా ఉంటాడు. శుక్రుని ఆశీస్సులతో మీ జీవితం సంతోషంగా సాగుతుంది. మీ సమతుల్యత స్వభావం మీకు విజయాలను అందిస్తుంది. అన్యాయాన్ని మీరు ఎప్పుడూ సహించరు. అదే మీలోని గొప్ప లక్షణం. మీ స్నేహశీలి స్వభావం చాలా మందిని ఆకర్షిస్తుంది. మీ పట్ల ద్వేషం ఉన్నవారు కేవలం అసూయపడేవారే అయి ఉంటారు. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడంలో శత్రువులు అడ్డుకోలేరు. మీ న్యాయబుద్ధే మీకు అతిపెద్ద రక్షా కవచం. ఇక తులారాశి వారు వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం శుభకరమని చెప్పవచ్చు. శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అలాగే శుక్రవారం తెల్లని వస్త్రాలు ధరించడం వలన శుక్రగ్రహ బలం పెరిగి నెగటివ్ ప్రభావాలు తగ్గుతాయి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవడం వలన ధైర్యం పెరిగి శత్రువుల కుట్రల నుండి రక్షణ లభిస్తుంది. గోమాతకు పచ్చగడ్డిని లేదా ఆహారాన్ని ఇవ్వడం పుణ్యదాయకం. అన్నదానం లేదా పేదవారికి వస్త్రదానం చేయడం వలన శత్రువులు శాంతిస్తారు. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే ఈ రాశి వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా తులారాశి వారికి లలితా సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలు లభిస్తాయి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే తులారాశి వారు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మీ బంధువుల్లో, స్నేహితుల్లో ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దండి. సర్వే జన సుఖినో భవంతు.